అయ్యో ఈ వార్త చూడాలి మనం. గ్రేటర్లో చెడ్డీ అండ్ టాటూ గ్యాంగ్ అట, కొత్త గ్యాంగ్. ఇదివరకు చెడ్డీ గ్యాంగ్లు ఇట్లా రకరకాల గ్యాంగ్లు అయితే వచ్చినాయి కదా. చెడ్డీ గ్యాంగ్లు చెడ్డీ వేసుకొని దొంగతనాలు కూడా, ఈ దొంగలు కూడా ఒక రకమైన యూనిక్నెస్ అండ్ యూనిక్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. తమ ఐడెంటిటీ వాళ్ళకి ఇప్పుడు ఉగ్రవాద సంస్థలు ఎట్లయితే ఉంటాయో, పార్టీలకు ఎట్లయితే సింబల్స్ ఉంటాయో, వాళ్ళకి ఎట్లయితే సపరేట్ ఒక ఐడెంటిటీ ఉంటుందో, ఈ దొంగలకు కూడా సపరేట్ ఐడెంటిటీ కోరుకుంటారు వాళ్ళు ఈ మధ్యలో. సో పట్టణంలో హల్చల్ చేస్తున్న ముఠా, ముఖానికి మాస్కులు, నడుముకు కత్తులు. గ్రేటర్ వరంగల్లో చెడ్డీ అండ్ టాటూ గ్యాంగ్ హల్చల్ చేసింది. చెడ్డీలు ధరించి చేతులపై టాటూలు వేసుకున్న ఆరుగురు సభ్యుల ముఠా 24 గంటలు బిజీగా ఉండే కేయూ 100 ఫీట్ల రోడ్డు పక్కనే ఉన్న ఇంట్లో 2 గంటల పాటు లోపలే ఉండి చోరీకి పాల్పడడం నగరవాసులను ఉలిక్కిపడేలా చేసింది. బాధితులు పోలీసుల వివరాల ప్రకారం హన్మకొండ కేయూ జంక్షన్ నుంచి పెగడపల్లి డబ్బాల వైపు వెళ్లే మెయిన్ రోడ్డులో కాకతీయ యూనివర్సిటీ ప్రధాన గేటు సమీపంలో రోడ్డును ఆనుకుని బత్తిని వెంకటనారాయణ ఇంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. గురువారం తెల్లవారుజామున 1:40 దాటాక ఆరుగురు సభ్యుల ముఠా గోడ దూకి ఇంట్లోకి ప్రవేశించారు. దాదాపు 2 గంటల పాటు చోరీకి పాల్పడ్డారు. వారిని ఎవరు గుర్తించకుండా ముఖానికి నల్లటి మాస్కులు ధరించారు. దాదాపు అందరికీ మోచేతి కింద గుండ్రటి వెడల్పు టాటూలు ఉన్నాయి. నడుము చుట్టూ కత్తులతో పాటు దాడి చేయడానికి వారి వద్ద మరిన్ని మారణాయుధాలు ఉన్నాయి. లోపలికి వచ్చిన చెడ్డీ అండ్ టాటూ గ్యాంగ్ ఎదురుగా సీసీ కెమెరాలను ధ్వంసం చేశారు. మరో కెమెరా స్క్రీన్పై అక్కడే ఉన్న బురద మట్టిని రాశారు. మెయిన్ డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశారు. ఈ ప్రాంతం కేయూ మెయిన్ రోడ్డు వైపు వెళ్లే వారికి కనిపించేలా ఉండడంతో ఆపై ఓ బెడ్రూమ్కు సంబంధించి కిటికీ గ్రిల్స్ తొలగించి లోపలికి వెళ్లారు. అక్కడున్న బీరువా ఓపెన్ చేశారు. అందులో ఇంటి సభ్యులకు ఓ కార్యక్రమంలో టీటీడీ తరపున వారు బహుకరించిన బంగారు పూతతో ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం, మరో 2 కాయిన్స్ చూశారు. వాటి నిజమైన బంగారు విగ్రహం బిల్లలుగా భావించారు. వెండి బంగారు పూత పూసిందంటే దరిద్రుల, చదువుకోర్రా నాయన. బంగారు పూతతో ఉన్నదని బంగారం మనకు ఎత్తుకపోయారట. అప్పటికే తెల్లవారుజాము 3:30 గంటలు దాటడంతో అదే ఇంట్లోని 2 బెడ్రూమ్లలోకి వెళ్లే ప్రయత్నం చేయలేదు. దర్జాగా లోపల వైపు నుంచి మెయిన్ డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోయారు. కాగా దొంగల ముఠా వెళ్ళిన 2 బెడ్రూమ్లోనే ఇంటి భార్యాభర్తలు వారి కుమారుడు నిద్రించారు. చోరీ జరిగిన కాసేపటికే నిద్రలేచిన కుటుంబ సభ్యులు ప్రధాన ద్వారం తెరిచి ఉండటాన్ని చూసి షాక్ అయ్యారు. బెడ్రూమ్, కిచెన్, ఇతర ప్రాంతాల్లో చిందరవందరగా పడేసి ఉన్న వస్తువులను చూసి 100కు సమాచారం ఇచ్చారు. ఓకే, ఇంట్లో కుటుంబ సభ్యులు వండుకొని ఉన్నారు ఆ బెడ్రూమ్లల్లో, వాళ్ళ లేబలే వీళ్ళు. గంతమంది ఆరుగురు దొంగలు వచ్చినా వాళ్ళు కుటుంబ సభ్యులు ఇవ్వాలంటే వాళ్ళు గొప్పలే. మిగతా సీసీ కెమెరాలను పరిశీలించారు. చెడ్డీలతో పాటు ఒకే రకమైన టాటూలు వేసుకున్న ముఠా సభ్యులను గుర్తించారు. వారిని అంతర్రాష్ట్ర దొంగల ముఠాగా భావించిన ఉన్నతాధికారులు విషయం బయటకు పోకుండా గ్రేటర్ పోలీసులను అలర్ట్ చేశారు. గురువారం ముమ్మర పెట్రోలింగ్ నిర్వహించారు. సిటీలోని సీసీ కెమెరాలు టెక్నాలజీ ఆధారంగా గ్యాంగ్ సమాచారం పట్టుకునే పనులు అయితే ఉన్నారు. చోరీకి ముందు ఒక డ్రెస్, తర్వాత ఒక డ్రెస్, వీళ్ళ వెరైటీ ఏందో చూడరు ఒకసారి. చోరీ ఘటనలో పాల్గొన్న చెడ్డీ గ్యాంగ్ దొంగతనానికి ముందు ఒక డ్రెస్ వేసుకుంటారట, చేశాక మరొక డ్రెస్ వేసుకోవడం ద్వారా పోలీసులకు చిక్కకుండా స్కెచ్ వేస్తుందని తెలిపారు. దొంగలు చోరీ చేసే క్రమంలో చెడ్డీ బనియన్ మీద ఉంటూ అనుకున్న పని పూర్తి కాగానే క్షణంలో వారి వెంట ఉండే ప్యాంటు షర్టు వేసుకుని దర్జాగా వెళ్ళిపోతున్నారు. దీంతో సీసీ కెమెరాలో వీరిని గుర్తుపట్టడం కొంత ఇబ్బందిగా మారిందని పోలీసులు అయితే తెలిపారు.